ఖమ్మం జిల్లాకు చెందిన ప్రముఖ మిర్చి వ్యాపారి పోలిరెడ్డి వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో శుక్రవారం రాత్రి ఖమ్మంలో సన్మాన సభ నిర్వహించారు. ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఉపాధ్యక్షులు బత్తిని నరసింహారావు, ప్రధాన కార్యదర్శి జీవై నరేష్, కోశాధికారి తల్లాడ రమేష్లను సన్మానించారు. మిర్చి శాఖ అధ్యక్షులుగా మొంతుల శ్రీశైలం, కార్యదర్శిగా ఎడ్లపల్లి సతీష్ శాలువాలు పూలమాలలతో సన్మానించి సత్కరించారు. వారితో పాటు కోల్డ్ స్టోరేజ్ శాఖ అధ్యక్షులుగా గీతా వెంకన్న, మిర్చి శాఖ ఈసీ మెంబర్లు Parvathaneni Narender, Upender, central EC member Rayapudi Ravikumar, దిగుమతి శాఖ ఈసీ మెంబర్ సారిక పాపారావును సన్మానించారు. అనంతరం పివి మాట్లాడుతూ కార్యక్రమంలో దొంగలి నాగరాజు, పాయల నాగేశ్వరరావు, ముత్యం ఉప్పలరావు, కేవీ చారి, బాలు వీరారావు, కొప్పూర పూరి వెంకటకృష్ణ, రంగా జనార్దన్, ముల్లపాటి సీతారాములు, పెరుగొండ రామారావు, గణేష్, పుల్లారావు, తోట వెంకటేశ్వరరావు, రాజేష్, రాము, బండారు శ్రీను, పాషా, పట్టణ ప్రముఖులు, వ్యాపారవేత్తలు పాల్గొన్నారు.
వారికి ధన్యవాదములు. మరి ఎటువంటి ఈసీ కానీ ఏది పోటీ చేయకుండా ప్రప్రథమంగా పోటీ చేసిన ఉపాధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి బిఎన్ గారిని మరి ఘనంగా సత్కరించవలసిందిగా మనం చేస్తున్నాం.
ఈ జిఎం గారిని సత్కరిస్తున్నటువంటి న్యూస్ ఎకాన గారికి, ఉప్పరావు వెంకటకృష్ణ గారికి, రంగా జనయ్య గారికి, బివి గారికి అందరికీ పేరు పేరున హృదయపూర్వక. ఏంటి సార్, ఏంటి సత్యనారాయణ గారు ఇటు రండి, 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 మీరు ఇటు రండి, ఇటు రండి.
చేస్తున్నారు, వారికి ధన్యవాదాలు. చప్పట్లు. ఘనంగా సత్కరిస్తున్నారు, వారికి ధన్యవాదములు. అలాగే ఏఎస్ గారిని కూడా మన నరేంద్ర గారిని, ఉపేంద్ర గారిని ఏఎస్ గారిని కూడా
గారికి ప్రియమిత్రుడైనటువంటి నూతి సత్యనారాయణ గారిని ఈనాటి ఎన్నికలు జరిగిన విజేతల గురించి వారి అమూల్యమైన సందేశం ఇవ్వాల్సిందిగా మీ అందరి తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు శుభ సాయంకాలం వేళ మరి ఖమ్మంలో ఉన్నటువంటి ప్రముఖులు, వ్యాపారవేత్తలు, యువకులు, ఉత్సాహవంతులు మరి ఇటీవలనే ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఎన్నికల్లో ఎక్స్పోర్ట్స్, మిర్చి ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ ప్యానల్ తరఫున విజయం సాధించిన వారికి, అలాగే
పివి గారు చాలా పెద్ద ఎత్తున డేట్ చేసి, పివి గారు చాలా పెద్ద ఎత్తున డేట్ చేసి ఎగుమతి సంఘం, దిగుమతి సంఘం ఇక్కడ మీకు పార్టీ ఇవ్వడం ఖమ్మంలో చాలా పెద్ద విశేషమైన విషయం అది, చాలా విశేషమైన విషయం ఇది.
తర్వాత ఎప్పుడూ జరగకూడదు, వర్తక సంఘం ఎలక్షన్ లాగా జరగలేదు, ఇది ఒక పొలిటికల్ పార్టీకి సంబంధించినట్టు జరిగింది. ఒక నెల రోజుల నుంచి మీరందరూ ఎంత కష్టపడ్డారు, 2 నెలల నుంచి చాలా ఎంతంటే అంత కష్టపడ్డారు మీరు. దాంతో భాగంగా పివి గారు వైరల్ ఉంటే రోజు మాకు అప్డేట్ చేస్తుండ్రు, ఇది జరుగుతుంది, అట్లా జరుగుతుంది, ఇట్లా జరుగుతుంది అని చెప్పి పివి గారు, మా బావగారు జనార్దన్ గారు వీళ్ళందరూ కూడా రోజు ఎప్పటికప్పుడే అప్డేట్ చేస్తున్నారు మాకు, ఇట్లా జరుగుతుంది, ఇట్లా జరుగుతుంది అని చెప్పి. ఎగుమతి శాఖ, దిగుమతి శాఖ మీరందరూ కూడా పివి గారు ఇంత పెద్ద ఎత్తున ఖమ్మంలో ఈ విధంగా పెట్టారంటే హ్యాట్స్ ఆఫ్ అండి. పివి గారికి మరోసారి హ్యాట్స్ ఆఫ్, అందరూ చప్పట్లు కొట్టారు ఒకసారి. ఇప్పటిదాకా ఎవరూ పెట్టలేదు, ఇంత డేట్ చేసి పివి గారు ఇలా ఖమ్మంలో మనకి ఇంత పార్టీ ఇచ్చి మా అందరిని కూడా సన్మానం చేయడం అంటే పివి గారికి చాలా ఇది. అట్లే మా పిసిసి రూత్ సత్యనారాయణ గారికి, మా సీతారామ గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
వారికి కూడా మరి ఎంఎస్ గారిని, గీతాంకన్ గారిని వచ్చి చిరు సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాం. బిఎన్ గారు కూడా మెయిన్ ఛాంబర్ సభ్యులు, ఎంఎస్ గారు, వైఎస్ గారు మరి మన కోసం మీ మీద ఎంతో అభిమానంతో మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు పివి గారు. మరి వారిని మనం సన్మానించుకోవాలి, ఘనంగా సత్కరించుకోవాలి. వారికి ప్యానల్ అందరి తరఫున కూడా హృదయపూర్వక.